అనిల్ కొంచెం వెనకకు రా.
పట్టు ప్రభాకర్, పట్టు, నువ్వు కూడా పట్టు. Happy birthday KTR.
Ramanna నాయకత్వం. Happy happy birthday, happy happy birthday, happy happy birthday.
నాయకులు ఎలా ఉండాలి అనే దానికి నిదర్శనంగా, అలాగే రాజకీయంలోనే ఒక యువ కిషోరం ఎవరైనా ఉన్నారు, ఒక సింహంలా గర్జించేటువంటి నాయకుడు ఎవరైనా ఉన్నారు అని అంటే అది గౌరవ మన T R S party working president K T Ramanna గారు. ఆయన జన్మదిన సందర్భంగా నా తరఫున, మా నాయకుల తరఫున, మా పట్టణాధ్యక్షులు శిల్పరాజన్న తరఫున, ప్రభాకర్ అన్న తరఫున, ప్రతి ఒక్కరి నాయకుల తరఫున, కార్యకర్తల తరఫున అన్నగారికి శుభ జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఆయన పది రోజు పది సంవత్సరాలు కూడా IT మినిస్టర్గా ఉన్నప్పుడు మొత్తం IT రంగాన్ని ఏ విధంగా అభివృద్ధి చేయాలి, మొత్తం తెలంగాణ రాష్ట్రం పేరును మొత్తం నేషనల్ వైడ్గా ఆయన గొప్ప పేరును తీసుకురావడం జరిగింది. ఒక IT minister ఎలా ఉండాలి అనే దానికి చాలా నిదర్శనం. ఎక్కడ చూసినా కూడా IT minister ఆయన పోస్టర్ వేస్తేనే ఆ పోస్టర్ని చూసి అందరు కూడా చాలా మైమర్చిపోయేవారు. తను మొన్న పార్టీలో లేనప్పటికీ, అంటే మినిస్టర్గా లేకపోయేసరికి అందరు కూడా వాట్సాప్లలోనూ మెసేజ్లలోనూ చాలా బాధపడుతూ యువత అంతా కూడా మెసేజ్లు పెట్టడం జరిగింది. ఎందుకంటే IT మినిస్టర్గా మేము కేటీఆర్ గారు మాత్రమే మేము ఊహించుకోగలుగుతాం, వేరే ఎవరిని కూడా మేము దానికి సూట్ కాకుండా అంత ఒక మంచి నిదర్శనంగా ఆయన IT మినిస్టర్గా ఒక గొప్ప పేరును సంపాదించుకున్నారు. అంతేకాకుండా మాజీ మం ముఖ్యమంత్రి వర్యులు కేసీఆర్ గారి తనయుడిగా, తండ్రికి తగ్గ తనయుడిగా తాను ఏ విధంగా పట్టుదలతోని తెలంగాణ వచ్చే వరకు ఏ విధంగా కష్టపడి సాధించారో, మరి తను కూడా ఏదన్నా అనుకుంటే కేటీ రామన్న గారు కూడా తన ఉన్న పదవిని మంత్రి పదవిలో కూడా ఎన్నో మా విదేశాలకు వెళ్ళి కూడా అక్కడి నుంచి మన దగ్గరికి కొన్ని లక్షల వేల పెట్టుబడులు మన దగ్గరికి తీసుకురావడం జరిగింది. వ్యాపార సంస్థలను, పెద్ద పెద్ద వ్యాపార సంస్థలను తీసుకురావడం జరిగింది. అది అదంతా ఎలా సాధ్యం అంటే తను చదువుకున్న చదువు కానివ్వండి, తను మాట్లాడే భాష కానివ్వండి, చాలా ఫ్లూయెంట్ లాంగ్వేజ్. ఇంగ్లీష్లో ఎవరైనా ఇంతవరకు రాజకీయ చరిత్రలోనే ఎవరైనా ఆ విధంగా ఒక గొప్ప పేరు సంపాదించారంటే అది కేవలం కేటీ రామన్న గారే. చాలా మంచి భవిష్యత్తు ఉంది అన్నగారికి. మరి ముందు ముందు కూడా అన్నగారు ఆ భగవంతుడి ఆశీర్వాదంతో, ప్రజల ఆశీర్వాదంతో, ఆయన ఆయు ఆరోగ్యాలతో ఉంటూ ఇంకా ఉన్నత పదవులు అలాగే ఉన్నతమైనటువంటి ఈ స్థానానికి ఇంకా చేరుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. జై తెలంగాణ.
రైట్.